చెప్తివి జత ఎట్లా చెప్తివి? పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు. ఎట్లా చెప్తే జత?
పన్నెండున్నర పన్నెండున్నర
పన్నెండున్నర. ఏం చెప్తున్నా జత?
పదకొండు ఆరు చెప్పినాను.
పదకొండు ఆరు. ఏమట్లా తక్కువ చెప్పినట్టున్నావు?
వస్తారు వ్యాపారస్తులు వస్తారు, నీకు వ్యాపారస్తులు వస్తారు.
అట్లా చెప్తే వచ్చాం, నువ్వు ఆడ ఇవ్వు కదా, ఇప్పుడే ఉన్నాడు కొను కొనేవాడు. చెప్తే జత ఎట్లా చెప్తివి?
పద్నాలుగు ఆరు.
పద్నాలుగు ఆరు.
పద్నాలుగు.
ఎట్లా చెప్తే పెద్ద జత ఎట్లా చెప్తివే?
పదహారు వేలు.
పదహారు. పంతొమ్మిదా?
ఇరవై ఐదున్నరతో
ఎట్లా చెప్తివి జత పొట్టేలు? ఎట్లా చెప్తివే? ఎట్లా చెప్తున్నా?
పదహైదున్నరతో చెప్తాను.
పదహైదున్నర జత, పదహైదున్నర. చెప్పినావు జత?
పదహైదున్నరతో చెప్తాను.
ఎంత కడిగిరే?
పద్నాలుగున్నరతో అడుగుతాను.
పద్నాలుగు. నీ లాస్ట్ రేటు?
లాస్ట్ పదహైదు వేలు అయితే అమ్ముతాను.
పదహైదు అయితే ఇచ్చేస్తావు. ఇంకేం మనకు ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్తివే?
పద్నాలుగున్నర చెప్పినాను.
పద్నాలుగున్నర అడిగిరే?
అడగల, వ్యాపారం చెప్పిన
ఇంకా రాలే.
ఇంకా రాలా.
कैसे बोली मैडम इसमें जरा कैसे बोले?
ऐसा बोले सोलह हजार सत्रह हजार बोलते ही चलते हैं।
वैसा ఎట్ చెప్తున్నారు గొర్రెలు జత? ఎట్ చెప్తారు జత గొర్రెలు?
గొర్రెలునా జత ప- పదహారు వేలు చెప్తాను. ఒట్టి గొర్రెలు.
పొట్టి గొర్రెలు పిల్లలు లేక.
గొర్రె మీద కావాలంటే పట్టుకో.
ఎట్లా చెప్తారు జత?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు జత. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తున్నా?
ఇవా ఇరవై నాలుగున్నర చెప్పినా.
ఇరవై నాలుగున్నర జత, ఇరవై నాలుగున్నర. ఎంత చెప్తున్నా?
చెప్తాను.
ఎంత చెప్పినారు?
ఇదిగో ఇదిగో ఆయన.
ఆయన ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినావా?
పదహారు వేలు చెప్పినాను.
పదహైదు, పదహారు వేలు జత.
పదహారు పదహారు.
ఎంత చెప్తే జత? పదిహేడున్నర జత, పదిహేడున్నర.
ఎట్లా చెప్పినారన్నా జత? ఎట్లా చెప్పినారా?
జత ఇరవై రెండు వేలు చెప్పినామన్నా.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు అంటే ఒక్కోటి పదకొండు వేలా?
పదకొండు వేలు
అడిగిరా? అడిగిరా?
అడుగుతున్నారు పంతొమ్మిది వేల ఐదు నూరులతో.
మళ్ళీ ఇంకేం దగ్గర ఉన్నారు కదా, ఇచ్చేయాలి కదా.
మేము ఇరవై రెండు వేలు కదా, ఇంకా రెండు వేల ఐదు నూరులు తేడా ఉంది లేదా?
ఇంకా అవునా? అవునులే అవునులే. నెల్లూరు జోడిపి భారీ సైజ్ పొట్టేళ్ళు ఎట్లా చెప్తావా?
కొట్లే ఎనిమిది వేలతో చెప్తాను.
ఒకటా? ఒకటి ఎనిమిది ఎందుకంత తక్కువ?
మాకు తక్కువ వచ్చినాయి అందుకని.
లేదు లేదు లేదు, కరెక్ట్ చెప్పు.
అయ్యా కరెక్టే.
అయ్యా మళ్ళా ఎవరైనా చూసినోడు తక్కువ అంటాడు.
ఉన్నిలే, చేయని ఫోన్ చేయనిలే, ఫోన్ చేయనిలే.
జత ఎంత ఇప్పటికి? జత ఎంత?
పదహారు వేలు.
పదహారు వేలు. ఎట్లా చెప్ತೀవి జత? ఎట్లా చెప్ತೀవి జత?
ఏం సార్?
ఎంత చెప్ತೀవి జత?
జత ఇరవై ఎనిమిది వేలతో చెప్తున్నాం సార్.
ఇరవై ఎనిమిది. ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తివా?
ఇరవై ఒకటిన్నర చెప్పినది.
ఇరవై ఒకటిన్నర చెప్తివా? ఎంత చెప్తివా? పంతొమ్మిదే. పంతొమ్మిది వేలు
అది కొట్టి తక్కువ చెప్తా, తక్కువ తక్కువ చెప్తే
తక్కువ. పంతొమ్మిది చెప్పినా దా. నేను ఎంత చెప్తున్నా? నా జత ఎంత చెప్తున్నా?
పదహారు ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది.
ఓ ఇరవై వేలు చెబుతున్నా.
ఎంత చెప్తున్నా? ఇరవై ఇరవై వేలు. పిల్లలు ఇవా?
ఏం మొన్న తెలియదు ఎవరు వాడు.
ఎవరా? అన్నా ఎంత చెప్తున్నా ఇవి? ఎంత చెప్పినారు ఇవి? పదమూడున్నర. పొట్టేలు కదా నే. ఇవి అంతేనా? పదహైదున్నర. ఎంత చెప్తుంది జత?
ఇరవై మూడు వేలు చెబుతాను.
ఇరవై మూడు వేలు. ఎంత చెప్తుంది జత? ఎంత చెప్తున్నా? ఎంత చెప్తివా?
పదమూడు వేల ఐదు వందలు చెప్పినావు. పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు. మీడియం పొట్టేళ్ళు పదమూడు వేల ఐదు వందలు. ఎట్లా చెప్పినావు?
పంతొమ్మిదిన్నర చెప్పి చిట్టుకాని లేపకొచ్చుకో, చేయి చేసుకో.
పంతొమ్మిదిన్నర. జత పంతొమ్మిదిన్నర. మార్కెట్ అంతా ఫుల్ అయిపోయింది. ఎట్లా చెప్తున్నా?
పదమూడు వేల ఎనిమిది వందలు చెప్పినానా?
పదమూడు వేల ఎనిమిది వందలు.
ఎట్లా ఎట్లా చెప్తే యా ఈ ప్రకారంగా తోలుకొని వచ్చే సందూరు వ్యాపారం ఎట్లా జరిగితే
పద్నాలుగున్నర చెప్తే. అందుకే ఎక్కువ రైతులు ఇలా హెచ్చలు చెప్పుకుంటే ఇరవై రెండు వేలు ఇరవై చెప్పేది ఏడు ఇరవై రెండు ఇరవై మూడు చెప్తారా?
ఫుల్ వచ్చేసారు.
ఆ గొర్రెలు లేకపోతే సెల్లులో చూసేది అవి పదివేలు చేసేది ఇరవై రెండు వేలు చెప్తున్నారు.
అదే జరుగుతాడు.
అదే జరుగు జత పద్నాలుగు.
ఆడ చూడు, ఆడలే నెల్లూరు చూపి, అది నెల్లూరు చూపి ఆడ పెద్ద
అయిపోయినాయన పదిహేడు వేల నూరుతో.
ఎట్లా ఎట్లా పదిహేడు వేల ఇన్నూరుతో.
నూరు నూరు అంటే ఈ మనిషి రాలే మనిషి అయిపోయి.
ఎవరు ఎట్లా చెప్తున్నా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు జత, పదిహేడు వేలు. ఎట్లా చెప్పినారు జత?
సార్
పదహారు వేల. కరెక్టే చెప్పినావులే. ఎక్కువ కొడతారు పట్టుకొని, పదహైదు రూపాయలు చెప్తే కొడతారు పట్టుకొని. ఎట్లా చెప్తే పెద్దయా జత? జత ఎట్లా చెప్తుంది?
ఇవే పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగు వేల ఐదు వందలు. నా ఎంత చెప్తున్నా?
ఇక పదహారు ఎనిమిది చెప్పినా.
పదహారు ఎనిమిది. డౌన్ అయిపోయింది కదా రేటు.
తగ్గి ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు జత. ఎంత చెప్తివే పెద్ద? ఎంత చెప్పినావు పెద్ద జత? జత ఎంత చెప్పినావు?
పదహారున్నర.
పదహారున్నర. ఎంత చెప్తివి జత?
పద్దెనిమిది
పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర. ఎంత చెప్తివే జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఎట్లా చెప్తున్నా?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. ఏం డౌన్ అయిందా? డౌన్ అయింది కదా, పద్దెనిమిదిన్నర డౌన్ అయిపోయింది. ఎంత చెప్తివే జత?
ఇవి ఇవా పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర.